ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ వాళ్ళ లెవెల్ బెస్ట్ ఇస్తున్నారు. సో మీకు ఎవరు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫేవరెట్ ఉంటారు పోయి ఒకళ్ళకే ఒకళ్ళకే సపోర్ట్ అంటే ఇక్కడ కాదు కదా. నాకు నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. నేను అరే లాస్ట్లో వచ్చే వచ్చేసిన కదా అని, కానీ మీ- మీ అందరినీ చూసి, ఈ లవ్ని చూసి నేను చాలా ఇప్పుడు నాకు చాలా మళ్ళీ మనసు దిల్ఖుష్ అయిపోయింది. ఇంకా ఇది జస్ట్ బిగినింగే, మళ్ళీ చెప్తున్నా, not an end. ఇచ్చి పడే
అందరూ తన బిడ్డలాగా ఆదరించి నా కొడుకుని ఇంతవరకు తీసుకొచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అమ్మలు, చెల్లెలు అందరూ చాలా, అమ్మాయిలు అయితే చాలా ఇష్టపడుతున్నారు. ఇప్పటికి కూడా ఇప్పుడు వచ్చే ముందు కూడా ఫోన్ చేసి మాకైతే చాలా ఆదరణ దొరికింది.
ఇప్పుడు త్రీ పాయింట్
మా బాబుని ఇంతవరకు అందరు సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
నేను బిగ్ బాస్కి, బిగ్ బాస్ యాజమాన్యానికి, బిగ్ బాస్కి చాలా చాలా thank you. ఎందుకంటే ఒక నో వన్గా వెళ్ళి అక్కడ నేను సెలెక్ట్ అయ్యి ఎనిమిది.